హాయ్ అండి, welcome to Rama Buddhavarapu. ఇప్పుడు ఏంటంటే మనం రూమ్లోనే ఉన్నాం కదా, బొంబాయిలో ఉన్నాం రూమ్లో. అక్కడ ఇంట్లోనే తెచ్చుకున్నామని, కింద హోటల్ ఉంది, అది ఇంట్లోనే తెచ్చుకున్నాం. ఆ హోటల్లో రూమ్లో తెచ్చుకుని తింటున్నాం అనమాట.
మామూలు ఈ వాడేనా మెల్లి వాడు ఇందాక నేను చూసాను, నాకు అలాగే అనిపించాడు.
రూమ్లోకి తెచ్చుకునే తింటున్నాం. మా రూమ్, సెకండ్ రూమ్.
బోండాలో వాళ్ళ కనిపించి వాడు అలా లెక్క చేసి చూడు, మామూలు మనవాడేనే.
రెడీ అయి తినేసి బయటకు వచ్చామండి. ఇప్పుడు మనం అంబానీ ఇంటికి చూడబోతున్నాం. అంబానీ ఇల్లు చూద్దాము. కార్ అతని దగ్గరికి తీసుకెళ్ళి చూపించాడు, అదే చూస్తున్నాం అనమాట. ఇప్పుడు చూద్దాం పదండి. సెక్యూరిటీ వాళ్ళు ఉన్న జాగ్రత్త.
అక్కడ సెక్యూరిటీ గార్డుల వాళ్ళు వీడియో తీయద్దు అంటున్నారు. ఎందుకో ఆ రోజు తీయద్దు అన్నారు. మామూలుగా అయితే చాలా ఉన్నాయి వీడియోలు అవిను ఆ ఇంటి నుంచి. మా డ్రైవర్ మాత్రం పాపం కాసేపు ఆపి చూస్తామని చెప్పి బొంబాయి వచ్చిందండి. మేము ఏ క్యాబ్ ఎక్కినా క్యాబ్ డ్రైవర్లు మాత్రం చాలా మంచి వాళ్ళే దొరికారండి. అగో గేట్ దగ్గర చూసారా, పెద్ద గేటు, సెక్యూరిటీ హంగామా చాలా ఎక్కువ ఉంది. మేము కిందకి దిగలేదనుకోండి, అక్కడి నుంచి అలా చూసుకుని కారులో నుంచి కూర్చుని చూసేసి అలా బయటకు వచ్చేసాం అనమాట. ఇదేంటంటే మనం చోర్ బజార్కి వచ్చేస్తున్నాం. చోర్ బజార్కి వెళ్ళిపోమన్నాం అతన్ని, చోర్ బజార్కి వచ్చాం. చూద్దాం రండి. చోర్ బజార్లో ఉన్నాము. ఎప్పుడు ఏ ఆడవాళ్ళు రానిది, ఎవరు చెయ్యనిది, మగవాళ్ళు అయితే వెళ్ళారేమో కానీ ఆడవాళ్ళు ఇప్పటిదాకా ఎవరు చేయలేదు. నాకు తెలిసి నేనే చేస్తున్నాను.
అయితే బట్టలు ఇటు పక్క బట్టలు ఉన్నాయి.
ఇది చూడండి చోర్ బజార్. అక్కడ మాట్లాడాను కానండి, చాలా నాయిస్ ఎక్కువ వచ్చింది, అందుకే మళ్ళీ మీ ముందుకు ఇలా వచ్చాను అనమాట వాయిస్ ఓవర్ ద్వారా. ఏంటంటే చోర్ బజార్లో అమ్మని వస్తువు అంటూ ఉండదండి. బళ్ళు దగ్గర నుంచి కొత్తవి దొరుకుతాయి, పాతవి దొరుకుతాయి, అక్కడ అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. అదే మీకు చెప్తున్నాను, అక్కడ అన్ని రకాలండి, దొరకని వస్తువు అంటూ ఏది లేదు అక్కడ, అన్నీ దొరుకుతాయి. చాలా సందు సందుల్లో అన్ని సందులు తిరగాలన్నమాట. ఒక ఏరియా అంతా బట్టలు ఉంటే, ఒక ఏరియా అంతా ఇనప సామాన్లు వాళ్ళు ఉన్నారు, ఒక ఏరియా అంతా కార్లకు సంబంధించినవి ఉన్నాయి, బైకులకు సంబంధించినవి ఉన్నాయి, ఒక ఏరియా అంతా తాళ్ళు, సుత్తులు, శాన్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. అలా అన్నమాట. మనకి ఒక ఏరియాలో సెల్ ఫోన్లు అవన్నీ కూడా ఉన్నాయి. ఈ ఏరియా అంతా అలా అలా సందులు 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 తిరుగుకుంటూ వెళ్ళడమే. ఇంకా మనం అక్కడికి వచ్చాం కాబట్టి అదంతా చూడాలి కాబట్టి ఒక్కొక్క సందుని చూసుకుంటూ వెళ్ళాం. చాలా బాగుంది చుట్టూతో చూడడానికి వాతావరణం. చిన్న చిన్న సందులే అయినా చోర్ బజారు జాగ్రత్త అది ఇది అన్నారు కానండి, అక్కడ చాలా మంచి మనుషులండి. చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా చెప్పారు కూడా. మనం ఒక వస్తువు కొనకపోయినా కానీ వాళ్ళు అన్నీ వివరంగా అన్నీ చెప్పారు. చాలా బాగున్నాయి. ఇగో చూసారు, పాతకాలం అన్ని వస్తువులు కూడా అమ్ముతారు ఇక్కడ. మనకి నచ్చితే కొనుక్కోవచ్చు అనమాట. అలా చాలా బాగున్నాయి. ఇగో బీరువాల దగ్గర నుంచి అన్నీ సమస్తం, ఏది లేదు ఇది ఉంది అది లేదని లేదు. పాతకాలం ఉంటాయి, పాతవి ఎప్పుడవో ఉంటాయి. ఇగో పాత సినిమా పోస్టర్లు, పాత సినిమా ఇవి కూడా ఉన్నాయి. ఈ షాప్లోకి వెళ్ళి అన్నీ కొత్త కొత్తగానే ఉన్నాయి. ఈ షాప్ అంతా కొత్తదే, కానీ అన్ని రకాల వస్తువులు దొరుకుతున్నాయి అన్నమాట. అది చోర్ బజార్ అంటే దొంగతనం చేసి వస్తున్న వస్తువులే అనుకున్నాను నేను, కానీ అన్ని రకాలు ఉన్నాయండి అక్కడ. పేర్లు అలా పెడుతున్నారు అంతే తేడా. పాలరాతితో శిల్పం చూసారా ఎంత బాగుందో. మనం వాడని స్విచ్ బోర్డులు అవి పాతకాలం మేమైతే చూసాము, ఇప్పుడు ఈ కాలం పిల్లలు చూసి ఉంటారు. ఈ స్విచ్ బోర్డులు అన్నీ మేము చూసాం, అందుకే తీసాను అన్నమాట. పాతకాలం క్యారేజీలు ఇంకా ఏది లేదు, ఇది చెప్పాను కదా, అన్నీ ఉన్నాయండి. పాతకాలం గ్యారేజీలు. సినిమా వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడే కొనుక్కుంటారు. హంస లాంటిది చూసారా, అది సాహసం సినిమాలో హంస ఉంటుంది, అలాంటిది అనమాట. అలాగే ఉంది అక్కడ. సేమ్ పాతకాలం భోషాణం ఒకటి ఇక్కడ ఉంది, అది చాలా బాగున్నాయండి. సెల్ ఫోన్లు ఉంటాయన్నారు కానీ నాకు చాలా తక్కువ తక్కువ ప్లేసుల్లోనే కనపడ్డాయి. అది కూడా పెద్ద కాస్ట్లీగానే చెప్పారు, అంత తక్కువ రేట్లలో ఏం లేవు, కాస్ట్లీగా చెప్పారు. మరి బేరం ఆడాలో ఏమోను, కొన్నప్పుడు బేరాలు ఎందుకులే అని చెప్పి నేను ఏమీ అడగలేదు. అలా చూసుకుంటూ వచ్చేసాం అనమాట. అదంతా ఎంత పెద్ద మేక ఉందో చూడండి అక్కడ, అందుకే తీసాను, ఆ మేక కోసమే తీసాను అనమాట. అదంతా చూసుకుంటూ అలా వచ్చేసాం బయటికి. ఇది తిన్నగా వెళ్ళిపోతే రోడ్డు వచ్చేస్తుంది, మెయిన్ రోడ్ వచ్చేసింది అనమాట. అగో మెయిన్ రోడ్ మీద నుంచున్నాం మళ్ళీ ఆటో కోసం. మళ్ళీ ఆటోలో ఒక మంచి హోటల్కి తీసుకెళ్ళమంటే ఒక అతను ఆటో కదా అదే ట్యాక్సీ అతన్ని తీసుకెళ్ళాడు శుభ్రంగా. మళ్ళీ ఈరోజు కూడా టిఫిన్ తినేసాం అనమాట. టిఫిన్ తినేసి అన్నాలు తిందామంటే అన్నాలు ఎవరు తినడానికి ఇష్టపడలేదనమాట. ఎందుకంటే అక్కడ భోజనాలు అవి తినలేము, అందుకని ఒక్కొక్కరు ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తినేసాము. తినేసి శుభ్రంగా మళ్ళీ బజార్ చేయడమే, ఇంకా అలా తిరగడం, తినడం, మళ్ళీ బజార్. నేను పావు బాజీ తిన్నాను, పన్నీర్ పావు బాజీ తిన్నాను అనమాట. చాలా బాగుంది. నేను వెరైటీలు చూసాను అన్నీ, బొంబాయి అంతా ఏవేవి వెరైటీగా ఉంటాయో అవన్నీ. అన్నయ్య గారు పెరుగన్నం తిన్నారు. అలా తినేసి అలా వెళ్ళామన్నమాట. మళ్ళీ తినేసి ఎక్కడ ఇక్కడ అక్కడ కూర్చుని ఇక్కడ చుట్టుపక్కల ఏంటి దగ్గర అని కొట్టుకుని చూసుకుంటే దాదర్ మార్కెట్ ఏదో ఉందండి. ఆ మార్కెట్కి వెళ్దాం అనుకున్నాము. ఆ మార్కెట్కి ట్యాక్సీ అడిగి మళ్ళీ బయలుదేరామన్నమాట. ఈ దారి మధ్యలో పెద్ద పెద్ద భవంతులు ఉన్నాయి కానండి, ఆ భవంతుల్లో బయట బట్టలు ఆరేసే ఇదే నాకు నచ్చలేదు, మిగతాదంతా బాగుంది. ఇదిగోనండి దాదర్ దగ్గర ఉన్న హింగ్ మార్కెట్ అని ఒకటి ఉంది, దాని దగ్గరికి వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ కూడా తిరగడమే. మరి కాసేపు రెస్ట్ తీసుకున్నాం కదా, హోటల్లో తినేసి దాకా తీసుకున్నాం కాబట్టి ఇక్కడ షాపింగ్ చేసాం అనమాట. బాగానే షాపింగ్ చేసాం. ఇదంతా తిరుగుతూ ఇవన్నీ ఇక్కడ రకరకాలండి అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ దొరకని వస్తువు లేదు ఇక్కడ కూడాను. ప్రతి బజార్లోనూ అలాగే చెప్తున్నారంటారా? మేము వెళ్ళిన బజార్లో అన్నీ అలా ఉన్నాయండి. మరి నేనేం చేయమంటారు, అలా చెప్పాల్సి వచ్చింది. ఇక ఇక్కడ చూసారా, ఈ రకరకాల పర్సులు అనమాట. పార్టీ వేర్ పర్సులు, మామూలు చిన్న పార్టీలకి పెద్ద పార్టీలకి ఇంకా రకరకాల పర్సులు ఉన్నాయి ఇక్కడ. అన్నీ మెరిసిపోయే పర్సులు అనమాట, జిగ్జిగేలు పర్సులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. అలా అలా చూసుకుంటూ చూసుకుంటూ ఇక్కడ షాపింగ్ కూడా బాగానే చేసామనుకోండి ఈ ఏరియాలోను. ఇది హోల్సేల్ బట్టల మార్కెట్ కూడా ఉందండి ఇక్కడ. రోడ్డు మీద అంతా ఈ బజార్ ఉంటుంది, రోడ్డు మీద బజారు. ఈ లోపలికి అలాగ వెళ్తే కొంచెం బట్టల మార్కెట్ ఉంటుంది. ఇంకా మహారాష్ట్ర కట్టు బొట్టు తోటి డైరెక్ట్ ఎలా కట్టుకోవాలన్నది డైరెక్ట్ 1 మినిట్ శారీలు ఉంటాయి కదా అలా అనమాట. వాళ్ళే కట్టి అక్కడ పెట్టారు. అది నచ్చింది నాకు, అందుకే వీడియో తీశాను అనమాట. బాగుంది కదా కట్టు అదండి. ఇంకో షాప్లోకి వెళ్ళాము, డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు, మామూలు డ్రెస్సులు అవి చూసాము, బాగున్నాయి, తీసుకున్నాం. కొన్ని డ్రెస్సులు అవి తీసుకున్నాము. నేను మా కాముడు ఇద్దరం తీసుకున్నాము. నా షాపింగ్ వీడియోలో మీరు చూస్తారు అవన్నీ కూడాను, చూద్దరు కానీ, ఓకేనా. బట్టలు అన్నవి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంటామండి, అది తక్కువ ఖరీదు అనుకుని చూసుకుని కొనేసుకుంటూ ఉంటాం మనం, కొనుక్కోండి అలాగా. కానీ మిగతా ఏ వస్తువైనా మనకి దొరకంది ఏదైనా ఉంటే అదే కొనుక్కోండి. తక్కువ ఖరీదు దొరకలేదు మనకి, ఇది ఇక్కడ చీప్గా ఉంది అంటే మాత్రం కొనుక్కోండి. ఇక్కడ ఇగో ఈ లేసులు మాత్రం మీటర్ 10 రూపాయలకి ఇచ్చాడండి, అందుకు నేను తీసుకున్నాను. ఇక్కడ లేసులు చాలా తక్కువ ఖరీదు అనిపించింది, కాటన్ లేసులు అలాంటివి. బండిల్ మొత్తం ఎందుకులే అని 2 మీటర్లు 3 మీటర్లు అలా అమ్మాడు. జాకెట్లకు వేసుకోవచ్చు కదా అని తీసుకున్నాను నేను. నా జాకెట్లు నేనే కుట్టుకుంటాను అనుకోండి. ఇది మనం గిఫ్ట్ పర్పస్గా డబ్బులు పెట్టి ఇస్తుంటాను, గిఫ్ట్ పోచులు అంటాం కదా అవన్నమాట, ఎవరికైనా ఇవ్వడానికి దానికిను. అది మొత్తం 50 రూపాయలకి అంతగా ఇచ్చాడండి, అంతే. మొత్తం 25 ఎన్నో ఉన్నాయి దాంట్లో, అలా ఇచ్చాడు. ఏదో ఈ పార్సల్ షాప్ ఇంకొకటి సేమ్ ఇలా అలాంటిదే ఇంకో దగ్గర ఉందన్నమాట. ఇక్కడ జాకెట్ వెనకాతలు వేసుకుంటారు కదా చూసారా, అలాంటివన్నీ రకాలు బోల్డ్ రకాలు అమ్ముతున్నాడు. నైటీలు, డ్రెస్సులు, ఇంకా ఒకటేంటి what not అంటాడు చూసారా ఏదో సినిమాలో, అలాగా అన్నీ అమ్ముతున్నారండి. మనకు ఓపిక ఉండాలి, తిరగాలి, చూడాలి, అంతేనండి. చూసుకుంటూ వెళ్ళడమే. ఇంకా ఏం చెప్తున్నాను మీకు, అవును మర్చిపోయాను. ఎప్పుడైనా ఏదైనా వస్తువు మీకు నచ్చింది అక్కడ ధర తక్కువ ఉందంటే కొనేసుకోండి. బేరం ఆడి మీకు కరెక్ట్ రేట్ దాన్ని తెలిస్తే మాత్రం తప్పకుండా చూసుకుని కొనేసుకోండి. అయ్యో మళ్ళీ దొరుకుతుందిలే చూద్దాంలే అనుకుంటే మనం రిగ్రెట్ ఫీల్ అవుతాం మళ్ళీ తర్వాత, అయ్యో ఆ వస్తువు మనం అక్కడ కొనుక్కోలేదే అయ్యో ఇక్కడ ఖరీదు కదా అని ఫీల్ అవుతాం అనమాట. మళ్ళీ మనం వెళ్ళాం కదా పదే పదే పదిసార్లు, మళ్ళీ మనం వెళ్ళాలన్నా మనకి ఆ మార్కెట్లు కూడా మళ్ళీ తెలియవు, ఇంకో మార్కెట్కి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అందుకోసం మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కాబట్టి మనకి నచ్చిన వస్తువుని మనం కొనేసుకోవడమే బెస్ట్ అనమాట, నా ఒపీనియన్ ప్రకారం. ఓకేనా? ఇలా చూసుకుంటూ వెళ్ళిపోదాం. మరి మీరేం చేయాలి, నేను చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండాలి. మీరు మాత్రం నాకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
చుట్టూ ఏమైనా శబ్దాలు వస్తే వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు క్షమించండి, ఎందుకంటే చుట్టూ ఏవో పనులు జరుగుతున్నాయి. చూడండి, డ్రెస్సులు ఇవి అన్నీ చాలా తక్కువలోనే ఉన్నాయండి ఇక్కడ. వాచ్లు చూసారా ఎన్ని రకాల వాచ్లు. సెంట్లు అయితే 100 100 రూపాయలకే ఇచ్చేసాడండి. గాజులు కూడా 100 రూపాయలకే ఇచ్చేసాడు. మనం చెప్పాను కదా, మనం ఏది కొంటున్నామో అది అడగాల్సిందే.
పెట్టకూడదు. మీరు ఎంత అనుకుంటున్నారో అంత మీద స్టాండర్డ్ అయిపోయి ఉండిపోతే దాన్ని మాత్రం మీకు ఇచ్చేస్తాడు వాడు. మనకు ఓపిక ఉండాలి కానండి. ఈ కొస నుంచి ఆ కొసకి బజార్లే ఉంటున్నాయండి బాబు. చాలా వీధుల నుండి చాలా దూరం నడుస్తూనే ఉంటుంది కొద్దీ బజార్ అంతా ఉంటుంది. వస్తువులు చాలా ఉన్నాయి, మనం కొనుక్కుని మనం తిరిగే ఓపిక మాత్రం మనకు ఉండాలి.
ఇలాగా ఈ
మనం వద్దన్నా వెనక పడిపోతూ ఉంటారు కొంతమంది అయితే వస్తువు కొనమని.
है हमारे पास है घर में। नहीं नहीं, सोना नहीं है, ये ही है। नहीं, ये नहीं, वो ही है, सोना नहीं है हमारे पास।
తిరిగేసి ఓపిక తగ్గింది, మళ్ళీ కూర్చుని ఒక దగ్గర టిఫిన్ తినేసి రూమ్కి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా ఆ రోజుకి ఎండ్ చేసేసామండి. ఈ రోజుతో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మీరు ఏం చేయాలి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.